ఈ ఆఫర్ లో కొనుక్కుంటూనే ఆ ఆఫర్ ని కూడా ఇక్కడ రిడీమ్ చేసుకోవచ్చు మీరు. మంచి అవకాశం. విజిట్ చేస్తేనే ఇవన్నీ ఉంటాయండి. 3-4 మంత్స్ అండి. Cushion with pillow cover, pillow cover రెండు కలిపి. కలర్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ చూడండి. కుషన్స్, కుషన్ కవర్స్ కూడా మనకి. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫర్నిషింగ్స్ కండి. Address కూడా క్లియర్ గా చెప్తాను. PVP కి ఆపోజిట్ లో ఉంటుందన్నమాట. YV Rao hospital road అంటారు. సో ఇక్కడ నుంచి మనము వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. ఇంకొకసారి మనకి కూపన్స్ గురించి చెప్పేస్తాను, ఎందుకంటే జనవరితో ఎండింగ్ అయిపోతాయి కాబట్టి కూపన్స్ కూడా ఒక్కసారి చెప్తున్నానండి. జనవరి 15th వరకు అన్ని రమా స్టోర్స్ లో మీకు మీరు అక్కడ పర్చేస్ చేసిన దాన్ని బట్టి కూపన్స్ అయితే ఇస్తున్నారు కదా, ఆ కూపన్స్ అన్ని కూడా మనకి ఈ ఫర్నిషింగ్స్ ఉన్నాయి కదా ఇక్కడ కానీ, లేకపోతే అక్కడ న్యూ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర రమా ఫర్నిషింగ్స్ ఉంది కదా, రెండు చోట్ల కూడా రిడీమ్ చేసుకోవచ్చు అండి. అంటే ఇక్కడ మీరు 1000 రూపీస్ కొంటే అక్కడ మీరు ఎంతైతే కూపన్స్ ఇస్తారో వాటిని ఇందులో రిడీమ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎప్పుడు వరకు అంటే జనవరి 31 వరకు. కూపన్స్ ఇచ్చేదేమో జనవరి 15th వరకు ఇస్తారు, 31 వరకు కూడా మీరు రిడీమ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఆఫర్ లో ఉన్నాయి టవల్స్, బెడ్ షీట్స్, అలాగే పిల్లోస్, పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. ఈ ఆఫర్ లో కొనుక్కుంటూనే ఆ ఆఫర్ ని కూడా ఇక్కడ రిడీమ్ చేసుకోవచ్చు మీరు. మంచి అవకాశం. ఇక ఏమేమి ఉన్నాయనేది చూసేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టవల్స్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ వచ్చి టర్కీ టవల్స్, జకార్డ్ టవల్స్ రెండు ఉన్నాయి. ఇవి రెండు కూడా మనకి ఏంటంటే ఆఫర్ లో ఉన్నాయండి. ఏదైనా 3 తీసుకుంటే 500 రూపీ వస్తాయి. ఫస్ట్ జకార్డ్ టవల్స్ చూద్దామండి. వీటిలో ఇవి ఇలా కలర్స్ వస్తాయి అన్నమాట. ఇదొకటి. నెక్స్ట్ ఇలా కలర్స్ ఉన్నాయి చూడండి, లైన్స్ అన్నమాట, స్ట్రైట్ లైన్స్ లాగా వస్తాయి. ఇలా ఒకటి వస్తుంది, స్మూత్ ఉందండి ఇది. ఇలాగా మనకి ఇక్కడ కలర్స్ చూడొచ్చు, ఆరెంజ్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ కూడా ఉన్నాయండి. ఇలా ప్లెయిన్ టవల్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ గ్రీన్, ఇవి కూడా ఇలా జకార్డ్ అన్నమాట. ఇవి ఇట్లా వస్తాయి. 500కి 3 టవల్స్ అండి. వీటిలో ఇంకా టర్కీ టవల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇవి కొన్ని టర్కీ టవల్స్ ఇట్లా వస్తుంది. సైజ్ కూడా పెద్దది ఉంది. అండ్ నెక్స్ట్ ఇటువైపు ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. 500కి 3 టర్కీ టవల్స్ ఇట్లా చూపిస్తా. ఇటు లైట్ కలర్ ఉంది కదా, ఇటు వచ్చి డార్క్ కలర్ ఉంటది, ఇలా ఉంటది. చాలా బాగున్నాయి. వీటిలో ఏంటంటే ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవి ఇట్లాగా కలర్స్ ఉన్నాయి, ఇక్కడ వేస్తాను. ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఆరెంజ్, ఇప్పటి వరకు డబల్ షేడ్ చూసాం కదా, ఇది సింగిల్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇట్లాగా ఇలా వస్తాయి. 500కి 3 వస్తాయండి. వీటితో పాటుగా 99 రూపీస్ లో కూడా టవల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఈ టవల్స్ వచ్చేసి 99 రూపీసే పడతాయండి.
కాటన్ వస్తాయి. 99 రూపీస్. 36 into 72 వస్తుంది సైజు. వీటిలో ఇలా చెక్స్ లో మనకి ఇలా ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. వాటితో పాటుగా ఇలా జక్కాడ్ కూడా వచ్చాయి వీటిలో కూడా. ఇది 100 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా 100 రూపీస్ అండి. వైట్ టవల్స్ ఎవరైనా పిల్లలకి ఎక్కువగా వైట్ వాడుతూ ఉంటారు, చిన్న పిల్లలకి, వాళ్ళకైతే ఇట్లా 99 రూపీస్ లో టవల్స్ ఉన్నాయండి. పెద్ద సైజే వస్తాయి. ఒకసారి మీకు ఈ సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ప్యూర్ కాటన్ ఉంటుందండి. ఇలాగా పెద్ద సైజ్ వస్తుంది. ఈ సైజ్ అన్ని కూడా అవే సైజ్ ఉంటాయి, బిగ్ సైజ్ వస్తాయి. అండ్ ఇలా చాలా మంది టవల్స్ వాడుతూ ఉంటారు కదా, ఇవి కూడా ఉన్నాయి. ఇది 100 రూపీస్ లో ఉందండి. ఇట్లా ఇలా వస్తుంది. సో ఇలాగా మీకు 99 లో 100 రూపీస్ లో టవల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూద్దాము, నాప్కిన్స్ అండి. ఇవి కూడా 99, కిచెన్ టవల్స్ 99 రూపీస్. కిచెన్ లో యూస్ చేసుకోవడానికి 99 రూపీస్ లోనే ఉన్నాయి. ఇట్లా బ్లాక్, బ్లూ ఇలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. గ్రే ఇలా ఇది కూడా ఓపెన్ చేసా కదా, ఈ సైజ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా తీసుకోవచ్చు ఏదైనా 99 రూపీస్ లోనే ఉంది. ఇవన్నీ టవల్స్ అండి. టవల్స్ ఇక్కడ కలర్స్ డిఫరెంట్ గా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా లైన్స్ లో మనకి ఇలాగా బ్రాడ్ లైన్స్ వచ్చాయి. ఇలా స్మాల్ గా చెక్స్ లాగా ఉన్నాయి కొన్ని, ఇలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఏదైనా 99. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ చెక్స్ చూడొచ్చు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఒకవేళ మీరు నియర్ బై ఉంటే, విజయవాడలో ఉంటే చక్కగా విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మనం కొంచెం వచ్చేసి బ్లాంకెట్స్ అండి. ఇవి వచ్చి 4x6 size అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి సైజ్ చూడండి, డిజైన్ కూడా 4x6 వస్తుంది. చాలా స్మూత్ గా ఉందండి బ్లాంకెట్. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఓన్లీ 250 రూపీస్ అండి. షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఇది మెత్తగా ఉన్నాయండి, చాలా స్మూత్. నెక్స్ట్ ఇది కలర్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ చూడండి, నావీ బ్లూ మీద పింక్ వచ్చింది కాంబినేషన్. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. అండ్ ఇది కూడా బాగుంది, బ్రౌన్ షేడ్, బ్రౌన్ కి సేమ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా ఇలా వస్తుంది డిజైన్. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటది. అసలు పట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలా ఇలా అనాలనిపిస్తుంది, అంత మెత్తగా ఉన్నాయండి. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్, 4x6 size. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. సో వీటిలో సైజెస్ ఉన్నాయి, సైజెస్ వారీగా మనకి ప్రైస్ కూడా ఉంది. ఒకటైతే చూపిస్తా, ఫస్ట్ ఇది చూడండి. ఇది కుషన్ విత్ పిల్లో కవర్ రెండు కలిపి 199 కే వస్తుంది.
అండ్ మనకి ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలంటే ఇది 249 రూపీస్. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుందండి. పిల్లో ఉంటది, పిల్లో కవరు రెండు కలిపి. మామూలుగా పిల్లో కవరే 150 రూపీస్ వరకు ఉంటదండి. ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడండి, ఎంత స్మూత్ ఉంది. సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చి అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది మళ్ళీ దీని మీద, డిజైనర్ అన్నమాట. అవే కాదు, ఇలా చూడండి, ఇదైతే ఇంకా బాగుంది. వైట్ తో లీఫ్ డిజైన్ వచ్చింది దీని మీద. ఇదే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇది ఒక డిజైన్, ఇలాగా థ్రెడ్ వర్క్ వచ్చింది అన్నమాట. అండ్ ఇది చూడండి, సాఫ్ట్, ఇది వెల్వెట్ క్లాత్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 199 రూపీసే. ఇంకా మీకు తక్కువలో చిన్న సైజు కావాలంటే ఇది చూడండి, 149 రూపీసే. ఇలాగా ఇది ఒకటి చూడండి, ఇంకా బాగుంది. ఇది 249 రూపీస్, పెద్ద సైజ్ వచ్చింది. ఇలా సైజెస్ వారీగా ఉన్నాయండి. ఇదిగోండి చిన్న సైజ్, ఇది వచ్చి 149 రూపీస్. ఇలా మనకి ఆఫర్ లో ఉన్నాయి. కుషనే మనకి కాస్ట్ ఉంటదండి, బట్ ఇది పిల్లో కవర్ కూడా కలిపి వస్తున్నాయి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి అండ్ కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇది 199 రూపీస్ ఈ పిల్లో కూడా. ఇది కూడా, ఇది వచ్చేసి 249. ఇలా ఇంకా లోపల చాలా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా త్వరగా విజిట్ చేయండి, ఎందుకంటే పెట్టిన తర్వాత చాలా మంది 3-4 మంత్స్ ఆగి వస్తున్నారంట, అప్పటికి అయిపోతాయి కదా. త్వరగా విజిట్ చేస్తే మీకు ఇవి కావాలనుకుంటే త్వరగా విజిట్ చేసేయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లోపల చాలా ఉన్నాయండి. ఇవన్నీ అవే. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా త్వరగా విజిట్ చేయండి. ఇలా మంచి డిజైనర్ కుషన్స్ అయితే తీసుకోవచ్చు. బెడ్షీట్స్ చూస్తున్నామండి. ఇవి బై వన్ గెట్ వన్ offer లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఒకటి ఓపెన్ చేస్తాను, ఇట్లా వస్తది. ఇదిగోండి ఇలాగా ఇంకా పెద్ద సైజ్ వస్తుందండి. డబల్ ఫోల్డింగ్ లో ఉంది. ఇది ఇలా వస్తుంది, ఇంత పెద్ద సైజ్ వస్తుంది. ఇవి buy one get one 499 కి 2 వస్తాయండి బెడ్ షీట్స్. ఇది వచ్చేసి కలర్స్ చూద్దాం. ఇక్కడ red and black and white వచ్చింది అండ్ పింక్, ఇట్లా చెక్స్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఇవి కూడా అంతే సేమ్ మనకి ప్రైస్ అయితే బై వన్ గెట్ వన్ ఉన్నాయి. ఒకసారి ప్రైస్ కూడా చూపిస్తాను. 499 కి 2 అండి, బై వన్ గెట్ వన్. 499 రూపాయలకి రెండు బెడ్షీట్స్ తీసుకోవచ్చు. ఇవి పిల్లో కవర్స్ ఉండవండి, ఓన్లీ బెడ్షీట్ వస్తుంది. వీటిలో డిజైన్స్ చూడండి. ఇదిగోండి పింక్ ఒకటి అండ్ బ్లూ, ఇలా చెక్స్ ప్యాటర్న్ లో గ్రే, ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. నెక్స్ట్ వచ్చేసి ఇలా చెక్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇలా అండి, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. 499 కి 2 బెడ్షీట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు చూస్తే ఇవి కూడా మనకి బెడ్షీట్స్ అండి. ఇది ఎంత ప్రైస్ పడుతుందంటే ఇదిగోండి, ఇది కూడా అంతే, buy one get one, 499కి 2 ఉన్నాయి. అంటే ఈ చెక్స్ ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి బై వన్ గెట్ వన్ లో. ఇవి కూడా డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ బెడ్ షీట్స్ లోనే ఇవి ఇంకా మంచి క్వాలిటీ వచ్చినాయండి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. 4x6 handloom వస్తుందండి 399 రూపీస్ కి. స్మూత్ గా ఉంది, ఇలా ఉంటుంది డిజైన్ చూడండి. 399కి ఇది ఆఫర్ లో ఉందన్నమాట. హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఓన్లీ 399. 4x6 వస్తుందండి సైజ్ అయితే. షిప్పింగ్ కూడా ఉందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో డిజైన్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం. ఇదిగోండి, ఇవి డిజైన్స్ వీటిలో. చాలా స్మూత్ అండి, హ్యాండ్లూమ్ కదా, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇట్లా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా డిఫరెంట్ గా వచ్చింది, చాలా చాలా బాగున్నాయి. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉందండి, చాలా స్టాక్ అయిపోయింది. ఇవి చాలా బాగున్నాయి, అందరు తీసుకెళ్ళిపోతున్నారు. ఇవి ఇంకా లిమిటెడ్ స్టాక్ ఉంది 399 రూపీస్ లోనే. అలాగే హ్యాండ్లూమ్ లోనే బెడ్షీట్ బ్లాంకెట్ ఇదండి. 4x6 వస్తుంది సైజు, 349 రూపీస్ లోనే ఉంది. ఇది కూడా ఇట్లా వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుందండి ఇది కూడా. బట్ ఇందాకడున్న క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు, డిఫరెన్స్ ఉంటుంది. అది 399, ఇది వచ్చేసి 349 రూపీస్. వీటిలో డిఫరెంట్ గా ఇట్లా మనకి డిజైన్స్ ఉన్నాయి ఇలాగండి. లైట్ ఉన్నాయి, కొంచెం డార్క్ కలర్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి కలర్స్ అయితే. 349 ఓన్లీ. అలాగే 349 లోనే ఇవి కూడా ఉన్నాయండి. వీటిలో కూడా ఇలా డిజైన్స్ వస్తాయి ఇలాగనమాట. కలర్స్ స్ట్రైట్ లైన్స్ తోని మనకి ఇలాగా సన్న చెక్స్, బ్రాడ్ చెక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇవి కూడా 349 రూపీస్, హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది కూడా అండి 4x6 size వస్తుంది. మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట, బ్లాక్ అండ్ గ్రే వైట్ తో చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి 299 ఓన్లీ, 299 రూపాయల్లోనే వస్తుంది. ఇది కూడా సైజ్ 4x6 వస్తుందండి. బ్లాంకెట్ కప్పుకోవడానికి లేకపోతే బెడ్ మీదకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. వీటిలో ఇప్పుడు మనం చూసిన దానిలోనే కలర్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ వేస్తాను. ఇవన్నీ 299 rupees only. Shipping charge extra ఉంటుందండి. సైజ్ చెప్పాను కదా, 4x6 వస్తుంది. ఇవే కాదండి, ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. 299 లోనే ఇవి కూడా ఉన్నాయండి. ఇవేంటంటే ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఇలా వస్తాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. 299 రూపీస్ లోనే ఉన్నాయండి. నియర్ బై ఉంటే రమ ఫర్నిషింగ్స్ అయితే విజిట్ చేసేయండి. మనకి మంచి ఆఫర్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఆల్రెడీ మీరు అక్కడ రమాలో స్టోర్స్ లో వాటిలో పర్చేస్ చేసినప్పుడు ఇచ్చే కూపన్స్ ని ఇక్కడ జనవరి 31 వరకు రీడీమ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి కూడా మంచి డిజైనర్ వచ్చాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇట్లా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 349 అండి. 349 రూపాయలకే వస్తుంది. వీటికి ఏవి కూడా మనకి పిల్లో కవర్స్ అంటూ ఉండవు. ఈ బ్లాంకెట్ వచ్చేసి 4 బై 6 సైజ్ వస్తుంది. ఇట్లా అన్నమాట. వీటిలో ఇంకా కలర్స్ కావాలంటే ఉన్నాయి. హ్యాండ్లూమ్ వస్తుంది. వీటిలో ఇవి కలర్స్ అన్నమాట. మీకు ఇలా డిజైన్స్ డబల్ షేడ్ ఉన్నాయి చూడండి, అసలు చాలా బాగుంది. ఇలా చెక్స్ ప్యాటర్న్ ఉంది, ఇలా లైన్స్ టైప్ ఉంది. వీటిలో కలర్స్ ఉన్నాయి ఇలా అన్నమాట. కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవే కాదు, ఇంకా మనకి చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, ఇవి కూడా, ఇవన్నీ అవే. కానీ త్వరగా విజిట్ చేస్తేనే ఇవన్నీ ఉంటాయండి. 3-4 మంత్స్ తర్వాత వస్తున్నారంట మన ఫస్ట్ వీడియోస్ చూసి ఇప్పటికి. సో అప్పుడున్న డోర్ కర్టన్స్ అవన్నీ అయిపోతాయి కదా, కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి కూడా అంతే, మీరు ఇప్పుడు పెట్టిన వెంటనే వచ్చారనుకోండి ఉంటాయి. అందుకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే రీచ్ అవుతాయి మన వీడియోస్.